నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వాడపల్లి వెంకన్న ఆదాయం 1.59 కోట్లు. Deputy commissioner Nallam Surya Chakradhara Rao. Konaseema Tirumala Vadapalli Venkateswara Swamy వారి ఆలయంలో హుండీల లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు. హుండీ లెక్కింపుకు పర్యవేక్షణాధికారిగా అమలాపురం దేవాదాయ శాఖ అధికారి Assistant Commissioner V Satyanarayana, తనిఖీదారుగా J Ramalingeswara Rao, YVV Satyanarayana, Vella group 3 దేవాలయాలు తదితరులు వ్యవహరించారు. ఈ సందర్భంగా డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధరరావు మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామివారి, శ్రీ విశ్వేశ్వర స్వామివారి ఆలయ హుండీల నుంచి మొత్తం 1,30,38,579 రూపాయలు ఆదాయంగా లభించిందన్నారు. అన్నప్రసాదం హుండీల నుంచి 29,06,170 రూపాయల ఆదాయం లభించిందని, మొత్తం 27 రోజులకు గాను 1,59,44,749 రూపాయలు ఆదాయంగా లభించినట్లు తెలిపారు. నగదుతో పాటు 15 గ్రాముల బంగారం, 910 గ్రాముల వెండి కానుకలుగా లభించినట్లు ఆయన తెలిపారు. మొత్తం 8 దేశాలకు చెందిన 35 విదేశీ కరెన్సీ నోట్లు సైతం లభించినట్లు డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధరరావు తెలిపారు. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమంలో అర్చక స్వాములు, గ్రామస్తులు, శ్రీవారి సేవకులు, దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
గోవిందా.
గోవిందా.
నమో వెంకటేశాయ నమః. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేయించేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈరోజు వెంకటేశ్వర స్వామి వారు మరియు విశ్వేశ్వర స్వామి వారి ఆలయ హుండీలు తెరవగా 27 రోజులకు గాను 1,30,38,578 రూపాయలు, అన్నప్రసాదం హుండీల ద్వారా 29,06,170 రూపాయలు, వెరసి మొత్తం 1,59,44,748 రూపాయలు కరెన్సీగా రావడం జరిగింది. బంగారం 15 గ్రాములు, వెండి 910 గ్రాములు వచ్చింది. మరియు 8 విదేశాల నుండి 35 విదేశీ కరెన్సీ నోట్లు రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఆద్యంతం మరి పర్యవేక్షణాధికారులుగా వి సత్యనారాయణ గారు, అసిస్టెంట్ కమిషనర్ మరియు జిల్లా దేవాదాయ శాఖ అధికారి అమలాపురం వారు, J Ramalingeswararao Rajahmundry inspector, YV Satyanarayana third grade Vella group దేవస్థానం, అర్చస్వాములు, వేద పండితులు, గ్రామస్తులు, కెనరా బ్యాంక్ మరియు చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ లక్ష్మీపురం వారు, దేవస్థానం సిబ్బంది, భక్తులు, సేవకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ నమః.